హాయ్ అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. సో మేము రూమ్కి వచ్చేసాం కదా, తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయాము. తర్వాత రెస్టారెంట్కి వెళ్ళి టీ కూడా తాగి ఇప్పుడు కుకీలో స్టార్ట్ అయ్యామన్నమాట. సో ధర్మస్థలలో ఏమేమి టెంపుల్స్ ఉన్నాయో అవన్నీ దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. మేము రూమ్కి వచ్చేసరికి టూ థర్టీ అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి టీ తాగి అదంతా చేసేటప్పటికి త్రీ అలా అయిపోయింది అనమాట. మేమైతే త్రీ టెన్ ఆ టైంకి అయితే రూమ్ దగ్గర స్టార్ట్ అయ్యాము. ఒక కార్ అయితే పెట్టేసుకున్నాము. ఇంకా నైట్ డ్రాప్ చేసేదాకా ఇంకా కార్ మాతోనే ఉంటుందన్నమాట. సో ఈ చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా తీసుకెళ్తారు. ఇంకా ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా చాలా ఉంటాయంట. సో అక్కడ కూడా తీసుకెళ్ళమని అడిగితే అన్న ఏం చెప్పారంటే, వాటర్ ఏం లేదు సార్, ఇంకా వెళ్ళినా కూడా వేస్ట్ అని చెప్పారనమాట. సో ఇంకా వాటర్ ఫాల్స్కి వెళ్ళకుండా టెంపుల్స్ ఉన్నాయి మంచి మంచివి, అక్కడ తీసుకెళ్తానని చెప్పారనమాట. మేము స్టే చేస్తున్న హోటల్ పక్కనే కుమారధార ఉంటుంది. ఇక్కడ స్నానం చేస్తారనమాట. అదే ఇది. వాటర్ అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి. లాస్ట్ టైం అయితే ఫుల్గా వాటర్ ఉండడం వల్ల మమ్మల్ని అయితే పోలీసులు అలౌ చేయలేదు. అక్కడ దాకా వెళ్ళి వెనక్కి వచ్చేసామన్నమాట. అసలు స్టెప్స్ కూడా కనబడలేదు, అంత ఫుల్గా ఉంది వాటరు రైనీ సీజన్లో వెళ్ళడం వల్ల. సో ఇప్పుడైతే వాటర్ తక్కువగా ఉంది. ఇంకా రేపైతే కుమారధారకి వెళ్తామన్నమాట స్నానం చేయడానికి. కుమారధారలో స్నానం చేయడం వల్ల మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ లాంటివి ఏమైనా ఉంటే తగ్గుతాయి అంటారు, చాలా మంచిదంట. అంతేకాదు కుక్కీ అంతా కూడా చుట్టూ అడవి కాబట్టి అడవిలో మనకి కావాల్సిన ఆయుర్వేద మూలికలు అవన్నీ సంబంధించిన చెట్లన్నీ ఉంటాయంట. సో ఇక్కడ గాలి పీల్చినా కూడా చాలా మంచిదని చెప్తారనమాట. చాలా బాగుంటుంది ప్లేస్ కూడాని. ఇంకా ఎవరైనా ప్రశాంతంగా ఉండాలి, ట్రాఫిక్ అది ఏం లేకుండా పొల్యూషన్ లేకుండా ఉండాలి అనుకుంటే ఇలాంటి ప్లేసెస్కి వస్తే మాత్రం వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది అనమాట. నేచర్కి దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. మేము రూమ్ దగ్గర స్టార్ట్ అయ్యేటప్పటికి అస్సలు వర్షం ఏం లేదు, కానీ సడన్గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ వర్షం ఎప్పుడు పడుతుందో అస్సలు చెప్పలేమన్నమాట, ఎందుకంటే చుట్టూ అడవులు కదా. సో ఏ టైంలో వర్షం పడుతుందో చెప్పలేము. ఒకేసారి వర్షం పడుతుంది, మళ్ళీ వెంటనే ఆగిపోతుంది. సో మా జర్నీ అంతా ఇవాళ అలానే జరిగిందనమాట. ఫుల్ వర్షంలో దర్శనానికి వెళ్ళి వచ్చాము. ఇంకా వర్షం అయితే చాలా పెద్దది అయిపోయింది. మేమైతే ఫస్ట్ ఇప్పుడు వినాయక స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం అనమాట. సౌతడక వినాయక స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చాలా ఫేమస్ ఇక్కడ అది కూడాని. ఇంకా అక్కడైతే చాలా బాగుంటుంది. ఇంకా ఫుల్ వర్షం అనమాట మేము వెళ్ళేసరికి. లక్కీగా అంబ్రెల్లాస్ అయితే తీసుకుని వెళ్ళాము రెండు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు కూడా అలా చినుకులు పడతానే ఉన్నాయి చిన్న చిన్నగాని, అంత ఎక్కువ కాదు కానీ. సో ఇంకా అంబ్రెల్లా పెట్టుకుంటే మంచిదని చెప్పేసి పెట్టుకున్నాం అనమాట. కానీ వర్షం అయితే చాలా గట్టిగా పడింది, ఫుల్ వర్షం అనమాట. అంబ్రెల్లాస్ ఉన్నా కానీ ఫుల్గా తడిచిపోయాము మొత్తం అందరం కూడాని. ఇంకా దేవుడిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళాము. సరిగ్గా వీడియో తీసుకోవడానికి కూడా అవ్వలేదన్నమాట. ఫస్ట్ అయితే షాప్కి వచ్చాము గంటలు తీసుకోవడం కోసము. ఇక్కడైతే ఎవరికంటే వాళ్ళే కొనుక్కోవాలన్నమాట. నేను అంటే మాకు విడిగా తీసుకున్నారు, ఇంకా అన్న కూడా ఒక గంట తీసుకున్నాడు. సో మనం మొక్కుకుని దేవుడికి కట్టాలన్నమాట. గంట ఖచ్చితంగా నెరవేరుతుంది, హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది అనమాట. సో ఎందుకంత అలా చెప్తున్నానంటే లాస్ట్ ఇయర్ నేను వెళ్ళినప్పుడు మొక్కుకుని గంట కట్టాను.
నాకైతే నెరవేరిందనమాట ఏం మొక్కుకున్నానో అది. సో లాస్ట్ ఇయర్ అయితే ఇంత క్రౌడ్ కూడా లేదు, ఖాళీగా ఉంది టెంపుల్, ఇంత వర్షం కూడా లేదు. సో ఇయర్ అయితే ఎక్కువ మంది ఉన్నారు, ప్లస్ వర్షం కూడా చాలా గట్టిగా పడింది అనమాట. చూసారు కదా, స్వామివారు వర్షంలోనే ఉంటారు. స్వామివారి ముందు దీపం అలా వెలుగుతూనే ఉంటుంది. ఎంత పెద్ద గాలి వచ్చినా కూడా దీపం వెలుగుతూనే ఉంటుంది. అది స్వామివారి మహత్యం అనమాట, వినాయక స్వామిది. సో చాలా మంచిగా అనిపిస్తుంది, టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నేను అసలు ఇలాంటి టెంపుల్ చూడడం అనమాట. మేము లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది ఇలాంటి టెంపుల్కి వచ్చినప్పుడు. సో మేమైతే దర్శనం చేసేసుకుని దండం పెట్టేసుకుని అయితే వచ్చేసాము. చూడండి, ఎక్కడ కూడా రూఫ్ టాప్ అనేది ఉండదు. సో లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు చిన్న చిన్న చినుకులు పడడం వల్ల ఫొటోస్ అవి ఏం సరిగ్గా తీసుకోలేదన్నమాట. ఇంక ఇయర్ అయితే మంచిగా ఫొటోస్ తీసుకోవాలి బయట నుంచి అనుకున్నాను, కానీ ఫుల్ వర్షం వల్ల అసలు ఒక్క ఫోటో కాదు కదా, వీడియో కూడా సరిగ్గా తీసుకోలేదు. ఒకవైపు వీడియో తీస్తుంటే ఫోన్ ఏమో తడిచిపోతుంది, అదేమన్నా అవుతుందేమో అని భయం వేసిందనమాట. ఇంకా క్యాబ్లోకి అయితే వచ్చేసాము, ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము ఇంకా వేరే టెంపుల్కి వెళ్ళడానికి. నేనైతే ఏమనుకున్నానంటే వినాయక స్వామి టెంపుల్ దగ్గర కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేద్దాము లాస్ట్ టైంలో కాకుండా అని అనుకున్నాను. కానీ ఈసారి అయితే ఇంకా హడావిడి అయిపోయిందనమాట. టూ రీజన్స్, వర్షం పడడం ఒకటి, ఇంకా ఎక్కువ మంది జనాలు కూడా ఉన్నారు. లాస్ట్ ఇయర్ అయితే అంత ఎక్కువ మంది లేరు. ఇప్పుడు ఎందుకు ఎక్కువ మంది ఉన్నారు అంటే సమ్మర్ హాలిడేస్ కదా పిల్లలకి, సో అందుకనే. మేము లాస్ట్ ఇయర్ అయితే మా ఇషు బర్త్డేకి జూలైలో వచ్చాము. సో ఇంక అప్పుడు అంత ఎక్కువ మంది జనాలు ఏం లేరనమాట. చాలా ప్రశాంతంగా అయింది మాకు దర్శనం అయితేని ప్రతి టెంపుల్లో కూడాని. ఇప్పుడైతే మేము ధర్మస్థల వచ్చేసాము, వర్షం కూడా తగ్గింది. సో ధర్మస్థల వచ్చేసాం కదా, టెంపుల్కి వెళ్తాము అనుకున్నాము. కాకపోతే వేరే టెంపుల్ ఉందంట, సో అక్కడికి తీసుకెళ్తున్నారనమాట. ఇంకా దారిలో అయితే ఈ టెంపుల్ చూడండి ఎంత బాగుందో, మన రాములవారి టెంపుల్ అంట ఇది. ఈ టెంపుల్కి అయితే మళ్ళీ వచ్చేటప్పుడు దర్శనం చేసుకుంటాము, ఎందుకంటే మేము ఇప్పుడు వెళ్ళబోయే టెంపుల్కి టైం ఉందన్నమాట. టైం దాటితే మళ్ళీ క్లోజ్ చేసేస్తారంట. సో అందుకని ఫస్ట్ అయితే ఆ టెంపుల్కి అయితే తీసుకుని వెళ్తున్నారు. ఈ టెంపుల్ చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి కూడా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడైతే ఇప్పుడు వర్షం తగ్గింది చూసారు కదా. ఇప్పుడు మేము వెళ్ళబోయే టెంపుల్కి వెళ్ళేలోపు ఒక రౌండ్ అయితే చితకొట్టేసింది వర్షము, ఇప్పుడే మళ్ళీ తగ్గింది. అక్కడ వినాయకుడి గుడి దగ్గరే ఇంకా సేపు ఉండాలనిపించింది నాకు. కాకపోతే వర్షం అస్సలు తగ్గట్లేదు అనమాట, ఫుల్గా పడిపోతుంది. ఇంకా తగ్గట్లేదని చెప్పేసి ఇంకా మళ్ళీ మిగిలిన టెంపుల్స్ కూడా వెళ్ళాలి కదా, ఇంకా టైం అయిపోతుందని అయితే స్టార్ట్ అయిపోయాము. నాకైతే వినాయక స్వామి టెంపుల్ లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు అయితే చాలా బాగా నచ్చింది. నేను అందుకే మళ్ళీ ఈ ఇయర్ కూడా ఇక్కడికే ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. మాకు బర్త్డేస్ అయినా లేదంటే వెడ్డింగ్ డే ఏదొచ్చినా కూడా ఫస్ట్ మేము ప్రిఫర్ చేసేది టెంపుల్సే అనమాట. మేము వైజాగ్లో ఉండేటప్పుడు కూడా పిల్లల బర్త్డే అయినా లేదంటే మా వెడ్డింగ్ డే వచ్చినా కూడా మేము సింహాచలం టెంపుల్కి అయితే వెళ్ళేవాళ్ళము. చాలా బాగుంటుంది సింహాచలం టెంపుల్ కూడాని. ఇంకా మేము వచ్చేసిన నెక్స్ట్ టెంపుల్ అయితే శివాలయం అనమాట. సో దీనికైతే అసలు మాటలు కూడా సరిపోవు, అంత బాగుంది. చూడండి ఇది కోనేరు ఎలా ఉందో చూసారు కదా. ఇది దాటిన తర్వాత చెట్టు కింద ఉంది శివలింగం, దాన్నే దర్శించుకోవాలి. ఇక్కడ పక్కకే కనిపిస్తుంది కానీ వీడియో తీయడానికి లేదు, సో అందుకే తీయలేదు. మేము లక్కీ అనమాట, ఎందుకంటే టైం అయిపోయిందని చెప్పేసి క్లోజ్ చేసేస్తున్నారు, మేమే లాస్ట్ ఇంకా. సో ఇంకా శివలింగాన్ని కూడా దర్శనం చేసేసుకున్నాము. కాకపోతే టెంపుల్ చుట్టుపక్కల అంతా ఎంత ప్లెజెంట్గా ఎంత బాగుందో తెలుసా అసలు, నిజంగా చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్ అంతా కూడాని. ఇంక ఇక్కడైతే సోడా ఉంది, లెమన్ సోడా తీసుకున్నాం అనమాట, ఎందుకంటే క్యాబ్లో వెళ్తున్నాం కదా, కడుపంతా ఒక రకంగా వికారంగా అనిపిస్తుంది నాకు, మా చిన్నోడికి. క్యాబ్ ఎక్కమంటే చాలు ఎక్కడ లేని ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేస్తాయి. మాకు తోడు మా అన్న కూడా అనమాట. సో మా అన్ననైతే లెమన్ సోడా తాగమంటే నాకు అస్సలు వద్దు, ఆల్రెడీ వర్షం పడుతుంది, మళ్ళీ కోల్డ్ వచ్చేస్తుంది నాకు అని చెప్పేసి అయితే తాగలేదు. ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. సో స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇప్పుడు రాములవారి టెంపుల్ అని చూపించాను కదా, సో అక్కడికి వచ్చాము. మేము అక్కడ స్టార్ట్ అయ్యేటప్పటికి వర్షం లేదు, మళ్ళీ ఈ టెంపుల్కి వచ్చేసరికి ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా ఎంత గట్టిగా పడుతుందో. సో ఇంకా వీడియో తీయడానికి కూడా అస్సలు అవ్వట్లేదన్నమాట. టెంపుల్ అయితే మాత్రం బయట నుంచి చూడడం కన్నా లోపల ఇంకా బాగుంది. సో ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ తడవకుండా పైకి రావడానికి అయితే రూఫ్ ఉందన్నమాట. సో తడవకుండా పైకి అయితే వచ్చేసాము. పెద్ద పెద్ద ఏనుగులతో ఇలా బొమ్మలు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా టెంపుల్ లోపల అయితే అసలు వీడియో తీయడానికి ఎలవలేదు, కాకపోతే ఎలాగోలాగా కొంచెం అయితే మీకు చూపిద్దామని అయితే వీడియో తీసేసాను. ఈ టెంపుల్ లోపల ఎలా ఉందంటే మనకి సినిమాల్లో పెద్ద పెద్ద సెట్టింగ్స్ వేస్తారు కదా, సో సేమ్ అలానే ఉంది, చాలా బాగుంది. ఇంకా లోపల చాలా దేవుళ్ళు ఉన్నారనమాట. అంటే చంద్రుడు, సూర్యుడు, శుక్రుడు, బుధుడు అని చెప్పేసి నవగ్రహాలు అవన్నీ కూడా. ఇంకా బోల్డ్ అంతమంది అమ్మవార్లు ఉన్నారు. నేనైతే ఫస్ట్ టైం చూసాను అంతమంది అమ్మవార్ల విగ్రహాలు, చాలా బాగుందన్నమాట. ఇంకా టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము. ఇక్కడైతే గంధం పసుపు ఉంది కదా, ఆ గిన్నెలో పసుపుతో ఓం అని రాస్తున్నారు అందరూ, ఎందుకో తెలియదు కానీ మేము కూడా రాసామన్నమాట ఓం అని చెప్పేసి. ఇంకా అక్కడ కూడా దర్శనం చేసేసుకొని బయటకైతే వచ్చేసాము. కరెక్ట్గా దర్శనం అయ్యింది, వర్షం కూడా తగ్గిపోయింది. సో ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. మళ్ళీ మేము క్యాబ్ ఎక్కేసరికి మళ్ళీ వర్షం స్టార్ట్ అవుతుంది. బయట నుంచి అయితే టెంపుల్ ఇది నైట్ టైం అయితే ఇంకా ఇంకా బాగుంది, లైటింగ్ అదంతా కూడా పెద్ద పెద్ద ఏనుగులతో చాలా బాగుందన్నమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము టెంపుల్ దగ్గర నుంచి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ధర్మస్థల అయితే ఇప్పుడు వెళ్తున్నాము. ధర్మస్థల లోపలికి అయితే వచ్చేసామన్నమాట. సమ్మర్ హాలిడేస్ కదా ఇక్కడ, సో అందుకని ఫుల్ జనాలు ఉన్నారు, అస్సలు కొంచెం కూడా ఖాళీ లేదనమాట. ఇంకా మేమైతే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మాకు దర్శనం అయిపోయింది, చాలా ఫ్రీగా ఉంది. సో ఇప్పుడైతే నార్మల్ దర్శనానికి వెళ్తే అస్సలు అవ్వదు పిల్లలతో, అందులోని నైట్ అయిపోయింది కాబట్టి ఇంకా టూ హండ్రెడ్ రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళిపోయాం మేము. సో మాకైతే ఫాస్ట్గానే అయిపోయింది అనమాట దర్శనం కూడాని. ఇప్పుడు ఇంకా మేము టెంపుల్ లోపలికి కూడా వెళ్ళలేదు, దర్శనానికి వెళ్తున్నాము. మా చిన్నోడు అయితే ఇప్పుడే టాయ్స్ షాప్లో ఉంటే ఇంకా మొదలు పెట్టేశాడు అనమాట, నాకు ఆ బొమ్మ కావాలి ఈ బొమ్మ కావాలని చెప్పేసి. మొన్న అన్న వచ్చేటప్పుడు తీసుకుని వచ్చాడు, అయినా కూడా మళ్ళీ అలాంటి బొమ్మే కావాలని చూపించాడు ఇక్కడ. ఇంక రేపు ఎలాగో కుక్కీ వెళ్తాం కదా, సో ఇంక ఇప్పుడు లేట్ అయిపోయింది, రేపైతే తీసుకుందామని చెప్పి వాళ్ళ డాడీ అయితే తీసుకొచ్చేసారనమాట. ఫస్ట్ దర్శనానికి వెళ్దామని చెప్పేసి దర్శనం అయిపోయింది, ఇప్పుడే బయటకు వచ్చాము. లైన్స్ అయితే చాలా పెద్దవి ఉన్నాయి అనమాట. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత టూ హండ్రెడ్ నార్మల్ అన్నీ కలిపేస్తారు కదా, సో పెద్ద లైన్ ఉంది. ఇంకా ఫైనల్గా దర్శనం అయితే చేసుకుని బయటకు వచ్చేసాము. ఇప్పుడు అన్నపూర్ణకి వెళ్తున్నాం అనమాట భోజనం కోసము. సో ఇంకా పెద్దగా ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే లాస్ట్ టైం అంతా చూపించాను కాబట్టి. ఇక్కడ కూడా మన తిరుపతి లాగే చాలా నీట్గా చాలా బాగుంటుంది అనమాట, ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా ఇక్కడ భోజనం చేసేసి మళ్ళీ కుకీ అయితే స్టార్ట్ అయిపోయాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇదే షాప్లో మేము కోకోనట్ ఆయిల్ తీసుకున్నాం అనమాట. సో మళ్ళీ అదే షాప్లో ఆగి కోకోనట్ ఆయిల్, ఇంకా ప్యూర్ కోకోనట్ ఆయిల్ దొరుకుతుంది ఇక్కడ. ఇంకా బిర్యానీ స్పైసెస్ అవన్నీ కూడా చాలా మంచి స్మెల్ వస్తాయి, చాలా బాగుంటాయి. ఇంకా మాకు కావాల్సినవన్నీ తీసేసుకుని అయితే కుకీ స్టార్ట్ అయిపోయాము.
రేపు మార్నింగ్ కుమారధారలో స్నానం చేసేసి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికి అయితే వెళ్తాము. సో ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్స్కి వెళ్ళి ఉంటే కనుక కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.